నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో దైవారాధనలో ఎన్నో సందేహాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని నివృత్తి చేసే కార్యక్రమమే dharma sandehalu కార్యక్రమం. మరి ఈనాటి కార్యక్రమంలో ప్రేక్షకులు మనకు ఉత్తరాలు, ఈమెయిల్స్ ద్వారా పంపించిన ఎన్నో ధర్మ సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ kakunuri suryanarayana murthy గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
కృష్ణార్పణం.
గురువుగారు, మొదటి సందేహం విజయవాడ నుంచి సంగీత గారు అడుగుతున్నారు. పెళ్లిలో అల్లుడి కాళ్లు మామగారే ఎందుకు కడుగుతారో తెలియజేయండి అని.
ఎవరి పాదాలు వారు కడుక్కోకూడదా అన్నట్టు సందర్భం వచ్చింది కాబట్టి పాద ప్రక్షాళన. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఈ మంత్రం చెబుతూ తనకంటే వయసులో పెద్దవాడు తన పాదాలు కడుగుతున్నాడు. ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ల పాదాలు తాకకూడదు. ఆయన పెద్దవాడు, కన్యాదాత, అమ్మాయిని ఇవ్వబోతున్నాడు. మనకు గృహస్థ ధర్మాన్ని స్వీకరించే నిమిత్తమై తన కూతురిని ఇచ్చి వివాహం జరిపించి సమస్త సామాగ్రిని అందించి ఒక ఇల్లు ఆరంభం చేసే విధంగా, యజ్ఞక్రియ ఆరంభం చేసే విధంగా, ధర్మాన్ని సంరక్షించే విధంగా ఒక జీవితాన్ని, కొత్త జీవితాన్ని ఆరంభించే ప్రయత్నం చేస్తున్నాడు. నాకు చదవక్కరలేదు అనుకున్నవాడు చదువు కావాలి అనుకొని ఉన్నత విద్య కోసం కాశీకి వెళ్ళే ప్రయత్నాన్ని ఆరంభం చేస్తే బావమరిది ఆపి, బావగారు కాశీకి వెళతారా, అక్కరలేదు, నాకు సోదరి ఉంది, బావమరిది కావచ్చు మామగారు కావచ్చు, శాస్త్రంలో మామగారే అడగాలి అని ఉంది. ఈనాటి కాలంలో బావమరుదుల చేత అడిగిస్తున్నారు, కానీ శాస్త్రంలో మామగారే అడగాలి. ఏదైతేనేం కాశీకి ఏం వెళతారు, మా ఇంటికి వస్తే మా సోదరి ఉంది, మా కూతురు ఉంది, వివాహం జరిపిస్తాం, ఆనందంగా గృహస్థ ధర్మంలోనికి రండి అంటూ ఆహ్వానిస్తే కాదు కూడదు, నేను కాశీకే వెళ్తాను, దేవుణ్ణే చూస్తాను అంటాడు ఆ అబ్బాయి. అప్పుడు ఆ బావమరిది అంటాడు, మీరు అక్కడికి వెళితే ఒకసారి మాత్రమే దేవుణ్ణి చూస్తారు, మా అక్కని పెళ్లి చేసుకుంటే రోజు మీకు దేవుడు కనిపిస్తాడు, మీకెందుకు ఆ బాధ్యత నాది, మా ఇంటికి రండి అంటూ వెక్కిరింతగా కూడా చెబుతాడు. ఎలా చేసినా తనకంటే వయసులో పెద్దవాడైన మామగారు తన కాళ్ళు ముట్టుకొని కాళ్ళు కడిగే సమయంలో సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉన్నావు నీవు, శ్రీమన్నారాయణమూర్తివి అంటూ పలికి సంకల్పంతో కాళ్ళు కడుగుతాడు.
ఆగతం ఇమం వరం మధుపర్కేణ పూజయిష్యే అనే సూత్రం వెనక ఈ ఆచారం ఉంది. వచ్చినటువంటి ఆ పిల్లవాడు, అల్లుడిగా కాబోతున్నవాడు, తనకంటే వయసులో చిన్నవాడైనప్పటికీ దైవ సమానంగా, వామనుడు చిన్నవాడే కానీ బలిచక్రవర్తి దైవస్వరూపంగా ఆరాధన చేసి ఇలా కాళ్ళు కడిగి ఏం కావాలి, మూడు అడుగుల నేల దానం తీసుకో అని ఇచ్చాడో, అలాగే కాళ్ళు కడిగి ఏం కావాలి, అమ్మాయి కావాలా ఇస్తాను అని చెప్పడం కన్యాదాత. ఈ వచ్చిన అతడు అల్లుడు కాబోతున్నవాడు వయసులో తనకంటే చిన్నవాడు అని తెలిసినప్పటికీ తన ఇల్లాలు నీరు పోస్తూ ఉండగా కాళ్ళు కడిగి ఆ నీరు శిరస్సున చల్లుకోవడం ఆ అల్లుడికి, కాబోతున్న అల్లుడికి, వరుడికి ఎంత బాధ్యతను గుర్తు చేస్తుంది. జీవితంలో పొరపాటుగా కూడా మామను అత్తను దూషించరాదు. తన కాళ్ళు కడిగారు, కూతుర్ని ఇచ్చారు, ఇంటి పేరు మార్చుకుని ఆ అమ్మాయిని తనకు ఇవ్వడంతో తన ఇల్లు ఏర్పడుతుంది. ఈ ధర్మము, ఈ రహస్యము మర్చిపోయి అది కావాలి, ఇది కావాలి, ఇన్ని కోట్లు కావాలి, అన్ని లక్షలు కావాలి, ఆ ప్లాట్ కావాలి, ఈ కారు కావాలి, ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరే ఆ యువకుడిని చూచి, వరుడిని చూచి ఆ ఇల్లాలు ఏం ఆలోచన చేస్తుంది? మా నాన్న నాకు చీర కొనిపెట్టాడు ఒకప్పుడు, ఇప్పుడు నిన్ను కొనిపెడుతున్నాడు అన్న మాట అంటే ఎంత అవమానం, అన్యాయం. కనుక కాళ్ళు కడిగే ఈ ఆచారం వెనుక ఇంత నేపథ్యం ఉంది. నమోస్తు అనంతాయ, ఆ పిల్లవాడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు అనే సంకల్పంతో ఇలా పాద ప్రక్షాళన.
అలాగే గురువుగారు మరొక సందేహం తిరుపతి నుంచి దీప్తి గారు అడుగుతున్నారు. అరుంధతి నక్షత్రాన్ని చూపించడంలో ఆంతర్యం ఏంటి తెలియచేయండి.
ఈ క్రతువు, ఈ వివాహ పద్ధతులు ఇవన్నీ కూడా ఈనాటి కాలంలో ఆ వివాహం నిర్వహించేటటువంటి పంతులు గారి కంటే, ఆచార్యుడి కంటే, బ్రహ్మ కంటే, బ్రాహ్మణుడి కంటే కూడా ఫోటోగ్రాఫర్లకి బాగా తెలిసిపోయాయి. ఒంటి గంటకి, మధ్యాహ్నం రెండు గంటలకి కూడా ఆకాశం వైపు ఇలా చేయి చూపించి ఒక ఫోటో తీసేస్తారు. ఫోటో ఆల్బంలో చివరి ఫోటో అది. ఇందాక బావమరిది గారు మీరేదో కాశీకి వెళతారు, అక్కడ దేవుణ్ణి చూస్తారు అంటారా, మా అక్కను పెళ్లి చేసుకోండి, రోజూ మీకు చుక్కలు కనిపిస్తాయి అని చెప్పడంలో అర్థం ఇదేటి అని చెప్పుకుంటూ ఉంటారు. వేళాకోళంగా చెప్పినా రోజూ మీకు చుక్కలు కనిపిస్తాయి అనడంలో ఇంత అర్థం ఉన్నా ఆ అర్థం వేరు, అరుంధతి నక్షత్రం చూపించే అంతరార్థం వేరు. వయస్సులో కాలధర్మం చెందేటటువంటి వారికి, మరణం ఆసన్నమైనటువంటి వారికి అరుంధతి నక్షత్రం కనిపించదు. ఇది జ్యోతిష శాస్త్ర రహస్యం. శ్రీరామాయణంలో కూడా రావణ సంహారం కంటే పూర్వం ఇటువంటి శకునాలు అనేకం శ్రీరామాయణంలో వర్ణింపబడి ఉన్నాయి. మరణాసన్న వేళ ఆరంభం అవుతున్నది, ఇక మరణ సమయం దగ్గరగా వచ్చింది అనేటటువంటి వారికి నక్షత్రాలు కనిపించవు. ఇక అరుంధతి నక్షత్రం చూపించడంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, స్వాహాదేవి తన భర్త అయినటువంటి అగ్నిహోత్రుడిని ఆనందపరిచే నిమిత్తమే సప్తర్షుల రూపాలు ధరించేంత ప్రయత్నం చేయగా అందులో అరుంధతి రూపం తప్పించి మిగతా అందరి రూపాలను తాను ధరించగలిగింది.
అని మనకు పురాణం చెబుతుంది. అలాగే బ్రహ్మమానస పుత్రిక సంధ్య తనను తాను అగ్నిహోత్రంలో అర్పించుకొనగా అందులో నుంచి మూడు రూపాలు ఉద్భవించగా రెండు రూపాలకు ఉదయం సంధ్య, సాయం సంధ్య అన్న పేర్లతో పాటుగా మూడవ రూపానికి అరుంధతి అనే రూపాన్ని పెట్టారు బ్రహ్మదేవుడు. వశిష్ఠుడు తనకు వివాహం చేసుకునే నిమిత్తమై యోగ్యత గల యువతి ఎవరు అని అన్వేషించగా ఒక నియమాన్ని సూచించి ఉన్నాడు. ఇసకతో కుండ చేసి నీరు తెచ్చి ఎవరైతే వంట చేయగలుగుతారో అలాంటి ఏకాగ్రత గల యువతిని నేను వివాహం చేసుకుంటాను అంటూ వశిష్ఠుడు ఒక నియమాన్ని సూచించి ఉన్నాడు. బ్రహ్మమానస పుత్రికైన ఈ అరుంధతిని ఒక జాతి, ఒక వర్గం సంబంధించిన వారిని ఈనాటి కాలంలో చెబుతూ ఉంటారు. ఆనాటి కాలంలో మనుషులందరూ ఒకటే, వృత్తులు వేరు. ఆయా వృత్తులలో ఉన్నటువంటి వారు ఈ అమ్మాయిని ఇంతటి ఏకాగ్రత కలది అంటూ సూచించారు. నిజంగానే ఆ అమ్మాయి నది నుంచి నీరు తెచ్చే సమయంలో ఇసుకతో కుండ చేసి ఆ కుండను ఇలా చూడగా ఏకాగ్రత, కుండ చెదరలేదు, నీరు తీసుకువచ్చి వంట చేయడంతో సంతోషించిన వశిష్ఠుడు అరుంధతిని వివాహం ఆడాడు. ఇది మూల కారణం. అంత ఏకాగ్రత ఆమెలో ఉన్నది. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు సైతం అరుంధతిలో ఉండే ఏకాగ్రత కారణంగానే తమను తాము వారు ఓడిపోయినట్లుగా కూడా అంగీకరించిన అనేక పురాణ కథనాలు మనం పురాణాలలో చూడవచ్చు. పూర్వగాథాలహరి అనే గ్రంథంలో కానీ, పురాణ నామచంద్రిక అనే గ్రంథంలో కానీ మనం అరుంధతికి సంబంధించిన అనేక వృత్తాంతాలను చూడవచ్చు. అన్ని నక్షత్రాలలో సప్తర్షి మండలం ప్రత్యేకం. ఈ సప్తర్షి మండలంలో కశ్యపోతి భరద్వాజ విశ్వామిత్రోథ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయస్తథాః. అందులో వశిష్ఠ అన్న ఆ నక్షత్రం ఆరవది, ఆ పక్కన ఉండే మినుకు మనుగుమనే నక్షత్రం అరుంధతి. మిగతా నక్షత్రాలన్నీ ఒకే ఒకటి ఉండగా అరుంధతి నక్షత్రం మట్టుకు ఈ సప్తర్షి మండలంలో వశిష్ఠుని పక్కన కనిపిస్తుంది. ఈ చూడడంలో దంపతులు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా కలిసిమెలిసి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటటువంటి దాంపత్య ధర్మం ఉన్న కారణం చేత వివాహమైన వెంటనే చివరగా అరుంధతి నక్షత్రాన్ని దర్శనం చేయిస్తారు వివాహం నిర్వహించేటటువంటి ఆ బ్రాహ్మణోత్తములు. సప్తర్షి మండలంలో ఏడు ఋషులలో ఒక్క అరుంధతి నక్షత్రం అంటే ఒక్క వశిష్ఠ నక్షత్రం మాత్రమే ప్రత్యేకంగా సతీ సమేతంగా మనకు దర్శనం ఇస్తుంది.
అలాగే గురువుగారు మరొక సందేహం హైదరాబాద్ నుంచి సుధా గారు అడుగుతున్నారు. నల్లపూసలు ధరించేది ఎందుకు తెలియజేయండి అని.
ఇందాక జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఒకసారి తాపీ ధర్మారావు గారు అనేటటువంటి మహానుభావుడు పెళ్లి పుట్టు పూర్వోత్తరాలు అనే ఒక గ్రంథం రాసి ఉన్నారు. విమర్శనాత్మకంగా, వ్యంగ్యంగా ఆధునిక జీవన సరళికి సంబంధించి కొత్త కొత్త విధానాలు అనేక మందిలో ఉన్నాయి. అయితే శాస్త్రంలో ఈ అమ్మాయికి వివాహమైంది అని చెప్పడానికి ఉత్తర భారతదేశంలో సింధూరంలో కుంకుమ పెట్టుకోవడం మనం హరిశ్చంద్ర వృత్తాంతంలో చూడవచ్చు. చంద్రమతి ఇలా పాపిటలో కుంకుమ పెట్టుకుంటే వివాహమైంది. కొన్ని ప్రాంతాలలో ముక్కు పుడక రెండు ధరిస్తే, రాజస్థాన్ ప్రాంతంలో రెండు వైపులా ముక్కు పుడక ఉంటే వివాహమైంది. ఇంకా సనాతన ధర్మంలో బుట్టాలు కాకుండా స్టడ్స్ అని చెప్తున్నాం ఆంగ్లంలో, ఈనాటి కాలంలో అమ్మాయిలు పెట్టుకుంటూ ఉంటారు దుద్దులు, అవి పెట్టుకుంటే వివాహమైంది గుర్తు. ఒక్క నల్లపూసలు మాత్రమే ఇంకా సనాతన కాలానికి సంబంధించి శాస్త్రంలో వివాహమైంది అని చెప్పడానికి ప్రామాణికమైనటువంటి చిహ్నంగా వేదం వివరించింది. ఈ నల్లపూసలు కట్టే సమయంలోనే మంత్రం చెబుతారు, ప్రత్యేకమైన మంత్రం చెబుతారు. నీలలోహితే భవతః కృత్వా శక్తిర్వ్యజ్యతే ఏధంతేస్యాజ్ఞాతయ పతిర్బంధేషు. ఈ వాక్యంలో నీలలోహితములు, నల్లపూసలు, అలా ఆ అర్థంలో మూలమైనటువంటి వ్యాకరణార్థం వేరే, అలాగే వైదిక వాంగ్మయానికి సంబంధించి వ్యాఖ్యాన రూపంలో వచ్చేటటువంటి రూపాలు వేరే అయినప్పటికీ పతి అన్న పదాన్ని వాడి బంధించుట, కట్టుట అనే ప్రయోగం కూడా ఈ పదప్రజాలంలో ఉండడంతో నీలలోహితములు, నల్లపూసలు అనే అర్థాన్ని స్వీకరించినటువంటి వైదిక సంప్రదాయం అమ్మాయి మెడలో నల్లపూసలు కట్టాలి, అప్పుడు ఈ అమ్మాయికి వివాహమైంది అనేటటువంటి ఆచారాన్ని స్థిరీకరణ చేస్తుంది. మంగళసూత్రాలు దారానికి గుదిగూర్చి మెడలో ధరింపజేస్తారు. రెండు వేరువేరుగా కొన్ని ప్రాంతాలలో, రెండు మంగళసూత్రాలు ఒకే దారానికి కలిపి మరికొన్ని ప్రాంతాలలో ఉన్నప్పటికీ నాగవెల్లి అనేటటువంటి మరి ఒక క్రతువులో, వివాహానికి సంబంధించిన మరి ఒక వేడుకలో ఆడపడుచు చేత మెడలో ఈ నల్ల పూసలను అలంకరింపజేస్తారు. ఇంకా సంప్రదాయంలో భర్త ఉన్నాడా లేడా అన్న సూచనను ఈ నల్లపూసలు తెలియజేస్తాయి. ఈనాటి కాలంలో నల్లపూసలలోనే బంగారపు పూసలు, మంగళసూత్రములు గుదిగూర్చి మెడలో వేసుకోవడం కూడా మనం గమనించే అంశం అవుతున్నది. ఎలా చూసినా నల్ల పూసలు తప్పనిసరి. అమ్మాయికి దిష్టి సోకకుండా ఉంటాయి, కాపాడుతాయి అనే అర్థాన్ని కూడా ఇందులో మనం గమనించవచ్చు. చిన్నారి నవజాత శిశువుకు చేతులకు కాళ్లకు నల్లపూసలు కడతారు. అలాగే అమ్మాయికి కూడా మెడలో నల్లపూసలు కట్టడంలో ఇంత అంతరార్థం ఉంది.
మరొక సందేహం గురువు గారు, సూర్యాపేట నుంచి గీతా గారు అడుగుతున్నారు. పెళ్లిలో బ్రహ్మముడి అనే ఒక సాంప్రదాయం ఉంది, అసలు ఇది ఎందుకు నిర్వహిస్తారు తెలియచేయండి అని.
వివాహం అనేది ఎలాంటిది అంటే, ప్రారంభంలో అమ్మాయి తల్లిదండ్రులు కాస్త ఆందోళనగా ఉంటారు. ఎలా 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 అన్నట్లు అబ్బాయిని ఆహ్వానించడం, పాద ప్రక్షాళన, పానకం బిందెలు, నిశ్చితార్థం, కన్యావరణం, వివాహం వేదిక వద్దకు అబ్బాయిని తీసుకురావడం, కూర్చుండబెట్టడం, మళ్ళీ కాళ్ళు కడగడం, తెరసెల్ల, అమ్మాయిని బుట్టలో మేనమామలు తీసుకురావడం, తదుపరి సుముహూర్తం, కన్యాదానం, మంగళసూత్రం కట్టడంతో అమ్మాయి తల్లి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్య, అమ్మాయికి వివాహమైంది, అబ్బాయి ఇప్పుడు తల వంచుకున్నాడు, ఇక తల వంచుకుంటాడు, ఇక నుంచి తల వంచుకునే ఉంటాడు అంటూ వ్యంగ్యంగా మేము చెబుతూ ఉంటాం కూడా. వివాహం నిర్వహించే సమయంలో అలా మంగళసూత్రం కట్టే సమయంలో అబ్బాయి ఈనాటి కాలంలో ఆ కెమెరా వాళ్ళకి మంగళసూత్రం చూపించడం, కెమెరాకు కట్టినంత పని చేయడం, కట్టినట్లుగానే భావన, ఎక్స్ప్రెషన్ అంటాం ఆంగ్లంలో, ఫీలింగ్ అంటాం, అలా ఇచ్చి అమ్మాయి మెడలో ఒకటి రెండు మూడు ముళ్ళు మూడు ముళ్ళు పడ్డాయి అమ్మయ్య అని అమ్మాయి తల్లి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. అక్షతారోపణ వేడుక, బహుమతులు ఇచ్చేవారు, ఇదంతా కూడా మధ్యలో అమ్మాయి చీర కొంగును అబ్బాయి భుజం మీద ఉండేటటువంటి పల్లెవాటు, శాలువ, కండువ ఆ దానికి ముడి వేస్తారు. అబ్బాయి ఎప్పుడూ కూడా వివాహం అయిన తదుపరి ఒక వస్త్రం అడ్డపంచ లుంగీతో ఉండరాదు, గోచీ పెట్టుకునే ఉండాలి. రెండవ వస్త్రం భుజం పైన అంగవస్త్రం వేసుకునే ఉండాలి. ఆ అంగవస్త్రానికి అమ్మాయి చీర కొంగును రెండింటినీ కలిపి ముడి వేస్తారు. ముడి వేయడంలో అబ్బాయి భుజం మీద ఉండే ఆ కండువా చివరలో పోక చెక్క, అమ్మాయి చీర కొంగులో కందగడ్డ పిసరు కాసింత ఉంచి ముడి వేస్తారు. పొలంలో వ్యవసాయ క్షేత్రంలో కాసింత కందగడ్డ పిసరు అలా వేసేస్తే ఎకరాలకి ఎకరాలు ఆ కంద వ్యాపిస్తుంది, కంద పంట అలా పండుతుంది. ఎలా పండుతుందో అలా ఈ ఇల్లు కూడా పిల్లలతో, బాలబాలికలతో, మనమలతో, మనుమరాండ్లతో అలా ఎదగాలి, వ్యాపించాలి అనే సంకల్పం ఈ కందగడ్డ పిసరులో ఉంది. ఈ రెండింటినీ కలిపి ముడివేసిన తర్వాత అబ్బాయి తల్లి బాధపడుతుంది.
నిజానికి శాస్త్రంలో ఈ ముడివేసే ఘట్టం గడిచేంత వరకు వివాహ వేదిక పైకి అబ్బాయి తల్లి రాకూడదు అని శాస్త్రం. అబ్బాయి తల్లి తండ్రి ఇరువురు కూడా వివాహ వేదిక వర పైకి ఈ ముడి పడే వరకు రాకూడదు. ముడి పడిన తర్వాత వేదిక మీదకి రావాలి. అంతవరకు వియ్యాల వారి మర్యాదలు అన్న పేరిట పెండ్లి కొడుకు తల్లికి వెండి దువ్వెన, వెండి అద్దం ఇవన్నీ పూర్వకాలం ఇచ్చేటటువంటి వాళ్ళు. విశేషమైనటువంటి ఉపచారాలు చేస్తూ ఆవిడకి సపర్యలు చేస్తూ బ్రహ్మరథం పడుతూ అలా ఆవిడని ఒక పక్కన ఉంచి అబ్బాయి తన సంకల్పంతో వివాహం చేసుకోవడంతో కొంగుముడి వేయడంతో వివాహం క్రతువు పూర్తి అవుతుంది. అప్పుడు అమ్మాయి తల్లి అమ్మాయి తల్లి సాధికారికంగా ఆ వియ్యపురాలి వద్దకు వెళ్ళి, ఏమండి పెళ్ళైపోయింది, ఇక మీరు రావచ్చు, అప్పుడు రావాలి. దీంతో లోకంలో ఒక మాట ఏమేర్పడింది అంటే, కొంగున కట్టేసుకుంది మా వాణ్ణి. ఇది లోకంలో వచ్చేసింది. ఏం జరిగిందో ఏమో నాకైతే తెలియదు, నేను చూడలేదు ఈ పెళ్ళిని, కానీ మా వాడిని ఆ అమ్మాయి కొంగున కట్టేసుకుంది, ఈ మాట వచ్చేసింది. కొంగున కట్టేసుకోవడం కొంగుముడి. అది మొదలుగా అమ్మాయి ఏమండి అనగానే ఆ పిల్లవాడు వెనకాలే రావాలి. చీర కొంగు ముందు ఉంటుంది కాబట్టి అమ్మాయి ముందు నడుస్తుంది, వెనకాతల అబ్బాయి భుజం పైన కండువాతో నడుస్తాడు. అడుగులో అడుగు వేసి సప్తపదిలో ఈ కొంగుముడి వేయడం కంటే పూర్వం ముందు అబ్బాయి నడిస్తే సఖా సప్తపదాభవ సఖాయౌ సప్తపదా బభూవ సక్ష్యంతే గమేజగుం. సప్తపది చాలా ప్రధానం, ఇది అయితేనే వివాహం. ముందు అబ్బాయి వెనక అమ్మాయి అడుగులో అడుగు వేసి నడిస్తే ఈ కొంగుముడి వేయడంతో ముందు అమ్మాయి, ఆ వెనకాతల అబ్బాయి. శ్రీరామాయణంలో కూడా ఈ రెండు దృశ్యాలు కనిపిస్తాయి మనకు. కనుక కొంగుముడి వేయడం చాలా ప్రధానమైనది, వంశాభివృద్ధికరమైనది. వివాహంలో ప్రతి ఘట్టం చాలా అపురూపమైనది, కమనీయమైనది, రమణీయమైనది, అర్థవంతమైనది. సత్సంతానాన్ని, సౌభాగ్యాన్ని, ఆనందాన్ని, వంశవృద్ధికరంగా ఉండేటటువంటి ఈ క్రతువు, ఈ విశేషమంతా కూడా మర్చిపోయి నేటి కాలంలో ప్లాస్టిక్ మయంతో చేసుకుంటున్నారు. కాసేపు అయ్యాక పిల్లవాడు ఆ కండువాను అమ్మాయి భుజం మీదే వేసేసి స్నేహితులతో కలిసి ఎక్కడో కూర్చుంటాడు. అమ్మాయి మెడలో చీర కొంగుతో పాటు ఈ అబ్బాయి కండువాని కూడా మోస్తుంది. అలా వెంటనే వెళ్ళకూడదు.
కనీసంలో కనీసంగా రెండు ఘడియలు నలభై ఎనిమిది నిమిషాల సేపు వారిద్దరూ కలిసి పక్క పక్కనే కూర్చోవాలి. కొంగుముడి వేసిన అనంతరం నలభై ఎనిమిది నిమిషాల వరకు వాళ్ళిద్దరూ పక్క పక్కనే కూర్చోవాలి. ఒకరి మనసుతో ఒకరు కలిసిమెలిసి మాట్లాడుకోవాలి, కలిసి జీవితాన్ని ఆరంభించాలి. ఇవన్నీ మేము ముందే మాట్లాడేసుకున్నామండి, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసేసుకున్నామండి. అలాంటప్పుడు ఈ క్రతువంతా కూడా కంఠశోష, ఆ కెమెరా వాడి కోసమో మీడియా కోసమో ఫోటోల కోసమో అని ఏర్పడేదే. శాస్త్రబద్ధంగా ఆలోచన చేద్దాం, జీవితాన్ని అర్థవంతంగా మార్చుకుందాం.
ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలు తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
కృష్ణార్పణం.
వీక్షించారుగా, ఇది ఇవాల్టి dharma sandehalu కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.